తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ, సాగులో ఉన్న అర్హులై ఉన్నటువంటి రైతన్నలకి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. వీరి ఖాతాలలో మనకి ఈరోజు డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఎకరానికి 6,000 రూపాయలు మనకి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది పంపిణీ చేయడం మనకి గత జనవరి నెల నుంచి జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ మార్చి నెలలో కూడా మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లో మనకి ఎన్ని ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధులు అనేది ఈరోజు జమ చేయబోతున్నారు. ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అయితే అందిస్తాను. మనకి ఇటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే, అదేవిధంగా మనకి ఏదైతే రైతన్నలు ఇటువంటి బ్యాంక్ అకౌంట్లలో మాత్రమే మనకి rythubarosa డబ్బులు తొందరగా విడుదల చేయగానే మనకి ప్రభుత్వ ట్రెజరీలో నుంచి మనకి ఎవరైతే అర్హులై ఉన్నటువంటి ఎవరైతే మనకైతే rythubarosa లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మనకి ఇప్పటివరకు 3,000 మనకైతే 679 కోట్ల రూపాయలు జమ చేయడం అయితే జరిగింది రైతన్నల ఖాతాలలో. మనకి ఈరోజు ఎటువంటి రైతన్నల ఖాతాలో డబ్బులు జమ చేస్తారో మనకి మొత్తంగా 9,000 కోట్ల రూపాయలు మనకి రైతన్నల ఖాతాలో rythubarosa కింద ఓన్లీ మనకి ఎకరం నుంచి మొదలుకొని 5 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాల్లో, అదేవిధంగా 5 ఎకరాల నుండి 10 ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాలో 9,000 కోట్ల రూపాయలు జమ చేయాల్సిందిగా ఉండే. మనకి విడతల వారీగా నాలుగో విడతలో మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు అర్హులై ఉన్నప్పటికీ కూడా అరొకర rythubarosa డబ్బులతో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రైతన్నలని మనకి అన్యాయంగా గురి చేస్తున్నారని చాలామంది రైతన్నలు రాష్ట్ర ప్రభుత్వం వైపు చిన్న చూపు వేసుకొని చూడడం అయితే జరుగుతుంది. అంటే ఈ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారని. ఇక ఈ వీడియోలో మనం ఏ ఏ విషయాలు తెలుసుకోబోతున్నామంటే మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తారు, అదేవిధంగా మనకి మొదటగా ఎటువంటి ఎటువంటి ఖాతాలలో జమ చేయబోతున్నారు అన్న దానిపై ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అనేది అసలు లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఇక్కడ సబ్స్క్రైబ్ వారికంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే వీడియోలు చాలామంది అయితే చూస్తున్నారు కానీ అసలు వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం లేదు, వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి లైక్ బటన్ ఆన్ లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని ఉన్నట్లయితే నేను పెడుతున్న రోజు latest news updates అనేది మీకే తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో తప్పకుండా ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళినట్లయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లో మనకి విడతల వారీగా rythubarosa డబ్బులు ఇప్పటివరకు జమ చేయడం అయితే జరిగిందండి. మనకి ఈరోజు కూడా ఈ జిల్లాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు. మనకి ఏదైతే హైదరాబాదు, మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట, సంగారెడ్డి, సికింద్రాబాదు, మహబూబ్ నగర్, వరంగల్, నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, మనకి మేడ్చల్, అదేవిధంగా మనకి ఏవైతే ఇటువంటి జిల్లాల వారీగా ఈరోజు rythubarosa పంపిణీ అనేది ఉంటుందంట. ఇటువంటి జిల్లాలు కాకుండా ఇంకా వేరు వేరు అటువంటి జిల్లాలలో కూడా మనకి rythubarosa డబ్బులు ఈరోజు జమ చేస్తున్నారండి. సో ఎవరైతే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో, యూనియన్ బ్యాంక్ అకౌంట్, అలాగే మనకి ఏపీవీజీ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో మొదటిగా వీళ్ళందరి ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు మనకి మొదటి ప్రయారిటీ కింద వీరికి డబ్బులు అనేది జమ చేస్తున్నారు. ఇక మిగతా వారికి కూడా మనకి రానున్న ఈ వారం రోజులలో కూడా ఈ rythubarosa డబ్బులు జమ చేస్తారు. ఇక ఈ rythubarosa డబ్బులు మొత్తం అన్ని జిల్లాలలో అన్ని రైతన్నుల ఖాతాలో జమ చేసేసరికి మనకి మార్చి 31 తారీఖు వరకు సమయం అనేది పట్టొచ్చని మనకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు కూడా మనకి rythubarosa డబ్బులు ఈ జిల్లాలలో 5 ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాలోనైతే డబ్బులు అనేది జమ చేస్తున్నారు. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.